వాళ్ళ తల్లిదండ్రులు వదిలేసి నీ దగ్గరకు వస్తే బాస్ దగ్గర పడుకోమంటావా? వాళ్ళ తల్లిదండ్రులు వదిలేసి నీ దగ్గరకు వస్తే బాస్ దగ్గర పడుకోమంటావా?
సార్ ఇప్పుడు నాకు జాబ్ వచ్చేది ఇరవై వేలు శాలరీ. ఇప్పుడు మా బాస్ దగ్గర దాన్ని పడుకోబెడితే రోజుకి పదివేలు ఇస్తాను నాకు.
ఆ, పడుకోబెడితే దా తనను కూడా జాబ్ చేపించు, అంతేకాని
సార్ నేను దాన్ని ఫస్ట్ నుంచి జాబ్ చేయి జాబ్ చేయని చెప్తున్నా పెళ్ళైనప్పటి నుంచి, కానీ ఇంట్లో తిని కూర్చోవడం తప్ప ఏం చేసేది లేదు.
ఆ, ఇప్పుడు నువ్వు లవ్ మ్యారేజ్ చేసుకున్నప్పుడు ఏం చెప్పి తీసుకొచ్చినావు?
అవును, ఆరు నెలలు బాగానే చూసుకున్నా, కానీ ఎన్నాళ్ళని ఎన్నాళ్ళని సాగాలి దాన్ని.
ఏం చెప్పి తీసుకొచ్చినావు? ఏం చెప్పి తీసుకొచ్చినావు?
లవ్ చేశాను సార్, మ్యారేజ్ చేసుకున్నా
లవ్ చేసినప్పుడు ఏం చెప్పావు? వేరే దారి పడుకోబెడతా రా అని చెప్పావా, లేకుంటే మంచిగా చూసుకుంటా అని చెప్పావా? వేరే దారి పడుకోబెడతా రా అని చెప్పావా, లేకుంటే మంచిగా చూసుకుంటా అని చెప్పావా?
సార్. నాకు అంతా వద్దు, నన్ను పంపించేయండి. అది ఇక్కడికి వస్తేనే నేను నేను వస్తా అని చెప్పింది, లేకపోతే నేను అసలు వచ్చేవాడిని కాదు ఇక్కడికి.
ఎక్కడికి వస్తే అరే నువ్వు బాజారు పడుకోబెట్టుడు ఏంట్రా బాబు? ఆ, నీ అక్కను నీ చెల్లిని కూడా అట్లే పడుకోబెట్టమంటాడా మీ బావ గాని ఎవరైనా? నీ అక్కను నీ చెల్లిని కూడా అట్లే పడుకోబెట్టమంటాడా మీ బావ గాని ఎవరైనా?
సార్ మర్యాద.